హ్యాపీ ఉండాలి, చిల్ ఉండాలి, అంతే.
Happy new year.
Thank you, wish you the same.
ఈ ఇయర్ ఎలా గడపాలి అని అనుకుంటున్నావు? పోయిన ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నావు?
అంటే పోయిన ఇయర్కి ఇయర్కి సేమ్ మిస్టేక్స్ చేయకూడదు, బెస్ట్ ఉండాలి అంతే. ఫ్రెండ్స్ హ్యాపీగా.
దేవుణ్ణి
కోరికలను చెప్పకూడదు, జరగవు.
ఎక్కడి నుంచి వచ్చావు?
కూకట్పల్లి.
కూకట్పల్లి. సో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నావు?
లాస్ట్ ఇయర్లో ఏదైతే మిస్టేక్స్ చేసి దానివల్ల మనం ఏదైతే ప్రాబ్లమ్ ఫేస్ చేసామో అవి ఈ ఇయర్ రిపీట్ చేయకుండా కొంచెం బెస్ట్గా ఉండి మన గోల్ని రీచ్ అవ్వడానికి బెటర్గా స్ట్రాంగ్గా ఉందామని అనుకుంటున్నాను.
రెజల్యూషన్స్ ఏమన్నా అనుకున్నావా? ఇది చేంజ్ చేసుకోవాలి అనేసి?
Never give up. ఏదైనా ట్రై, జాబ్ పరంగా ఏదున్నా కానీ ఫ్యామిలీ పరంగా సపోర్ట్గా ఉన్నా ఏదున్నా నెవర్ గివ్ అప్. సో హ్యాపీగా మనం ఒకసారి ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం కూడా ట్రై చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.
Happy new year. Happy new year. Hi.
Hi, happy new year.
Thank you, same to you. ఎక్కడ నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్. సో ఏం చేంజ్ చేసుకోవాలి ఈ లైఫ్, ఈ ఇయర్లో ఎట్లా ఉండబోతుంది?
ఇయర్లో అంటే కొన్ని గోల్స్ ఉంటాయి కదా, లాస్ట్ ఇయర్లో కానివి ఈ ఇయర్లో చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం. నెక్స్ట్ ఇంకా ఎవరిని తొందరగా నమ్మొద్దు, ట్రస్ట్ చేయొద్దు. అదొకటి. ఎందుకంటే లాస్ట్ టైంలో నాకు చాలా జరిగినాయి. సో ఈ ఇయర్లో నేను అవన్నీ వదిలేస్తాం, ఎవరిని ఎక్కువ నమ్మకూడదు అని అనుకుంటున్నా.
రిజల్యూషన్స్ ఏమన్నా అనుకున్నారా?
రిజల్యూషన్స్ అంటే నెక్స్ట్ నేను అనుకున్న జాబ్ ఇప్పటి వాటికి లేదు. నాకు అంటూ ఒక మంచి జాబ్ కావాలి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే ఖైరతాబాద్.
ఖైరతాబాద్ నుంచి వచ్చారు.
అవును.
సో ఈ ఇయర్ ఏం కోరుకున్నారు, ఎలా గడపాలి అనేసి అనుకుంటున్నారు?
అంటే అంత మంచిగా జరగాలి. ఇంతకుముందు కూడా బాగా జరిగింది. ఈ ఇయర్ కూడా మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం Puri Jagannath Temple. ఈ ఇయర్ కూడా అన్ని మంచిగా.
కొన్ని ఉంటాయి కదా, నేను ఈ ఇయర్లో మిస్టేక్ చేశాను, సో ఈ 2025లో నేను ఇది చేంజ్ చేసుకోవాలి అనేసి ఉంటుంది.
అలా ఏం లేదు. <chuckles> అంటే ఈ ఇయర్ ఇంకా బాగా జరగాలని అనుకుంటున్నాను.
Hi ma'am.
Hi.
ఎక్కడి నుంచి వచ్చారు?
పారడైస్ నుంచి.
సో ఈ ఇయర్ ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నారు?
ఇయరా అప్పులు తగ్గించేసి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నాను.
రెజల్యూషన్స్ ఏమైనా అనుకున్నారా?
రెజల్యూషన్స్ అంటే జనాలను ఎవరిని నమ్మకుండా మన సొంత ఆలోచనలతో ఏదో సలహాలు వినకుండా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను.
కहाँ से आए आप?
झारखंड।
झारखंड।
हाँ, हैदराबाद निजामपेट। हाँ, मांगा तो अभी तो कुछ भी नहीं मांगे हैं। हाँ, अच्छा है, कुछ भी नहीं मांगे अभी। हाँ, दर्शन कर लिया।
అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? వస్తున్నారు?
జగద్గిరిగుట్ట నుండి.
జగద్గిరిగుట్ట నుంచి. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏం చేంజ్ చేసుకున్నా, ఏం మార్పులు రాబోతున్నాయి మీ లైఫ్లోకి?
మంచిగా మార్పు ఎక్కువైంది నాన్న.
ఏం లేదు, రిజల్యూషన్స్ అని ఏం లేదు.
ఏమన్నా అనుకున్నారా? వెళ్ళిపోవడమే, ఫ్లోలో వెళ్ళిపోవడం అంతే.
అంతే.
దేవుణ్ణి ఏమని కోరుకుంటారు మరి?
కోరికలు బయటకు చెప్తే నెరవేరవు.
నెరవేరవా? హాయ్ అండి.
Hi ma'am.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ నుంచి. పోయిన ఇయర్కి ఈ ఇయర్కి ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటారు? ఎట్లా ఉండబోతుంది ముందుకు?
అలానే ఏం లేదు. సో నాకు కొన్ని అంబిషన్స్ ఉన్నాయి, సో అది ఫుల్ఫిల్ అవ్వాలని అనుకుంటున్నాను.
సో ఈ ఇయర్లో ఫుల్ఫిల్ అవ్వాలని.
అంతే, అవును.
Nice, all the best ma'am.
Thank you, happy new year.
అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మణికొండ నుంచి వచ్చాము.
మణికొండ నుంచి. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నారు?
నేను అంటే లాస్ట్ ఇయర్ ఈ టైంకి రాలేదు, ఇది సెకండ్ టైం నాది రావడము. కానీ చాలా బాగుంది. పూరిలో జగన్నాథ స్వామిని దర్శనం చేసుకున్నంత సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది. పూరిలో కూడా చూసాం మేము, ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. చాలా బాగుంది.
ఏమైనా మీ జీవితంలో మార్పులు రావాలనేసి కోరుకుంటున్నారా?
అందరూ అంతా మంచి, అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే. Okay, thank you.
Hi.
Hi.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చింతల మంచి నుంచి వస్తున్నాం.
చింతల బస్తీ.
అవును.
సో పోయిన ఇయర్కి ఈ ఇయర్కి ఏం చేంజెస్ రావాలి అనుకుంటున్నారు మీ life?
And first of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ పల్లవి టీవీకి. సో అండ్ ప్రతి ఇయర్ కొత్త కొత్త అప్డేట్ అవుతూనే ఉంటాం మెచ్యూరిటీ పరంగా, యాజ్ పర్ లైఫ్ పరంగా. సో ఈ ఇయర్ పాజిటివ్నెస్ కొంచెం ఇంకా ఎనర్జీగా నా లైఫ్ను బూస్టప్ చేసుకుందాం అనుకుంటున్నా. సో గాడ్ గ్రేస్ దయ వల్ల అండ్ బ్లెస్సింగ్స్ కోసం న్యూ ఇయర్కి వచ్చింది. అండ్ ఎవ్రీ ఇయర్ కొంత కొంచెం బెటర్గా అవుతుంది. అండ్ అరేంజ్మెంట్స్ వైజ్ కానీ పబ్లిక్ వైజ్ కానీ it's all good. Thank you.
Thank you. Happy new year.
Thank you. Happy new year.
Hi.
Hi.
ఏ నుంచి వస్తారు?
మీ అనంతపూర్ అండి.
అనంతపూర్. సో ఏం చేంజ్ చేసుకుందాం ఈ 25లో ఏం చేంజ్ చేసుకుందాం అని అనుకుంటున్నారు?
చేంజ్ చేసుకుందాం అంటే రిజల్యూషన్స్ ప్రతి ఇయర్ అనుకున్నవే, కానీ అవి జరగవు. కానీ ఈ ఇయర్ అంతే.
చిన్న ఆశ జరుగుతుందేమో అనేసి.
ఈ ఇయర్ కొంచెం బెటర్ జాబ్ ఆల్రెడీ చేస్తున్నాం, ఇంకొంచెం మంచి మంచి బెటర్ జాబ్ వస్తే బెటర్ అని అనుకుంటున్నాను.
Happy new year.
Happy new year, same to you.
ఏం పేరు నీ పేరు?
Sahasra.
Sahasra. Happy new year Sahasra.
Thank you.
So ఈ ఇయర్ ఏం చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నావు? నీ స్టడీస్ వైజ్గా కానీ ఫ్రెండ్స్ వైజ్గా కానీ ఏం చేంజ్ చేసుకోవాలనుకుంటున్నావు?
స్టడీస్ చేంజ్ చేసుకొని ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా కొత్త కొత్త ఫ్రెండ్స్ నెక్స్ట్ 7th క్లాస్లో చేస్తాను.
ఇంకేమైనా అనుకుంటున్నావా? ఇది చేంజ్ చేసుకోవాలి, పోయిన సంవత్సరం ఇట్లా జరిగింది, ఈ సంవత్సరం ఇట్లా చేంజ్ చేసుకోవాలి అని ఏమైనా అనుకుంటున్నావా?
లాస్ట్ ఇయర్ యాన్యువల్ ఎగ్జామ్స్లో మార్క్స్ కొంచెం తక్కువ వచ్చాయి. ఈ ఇయర్ ఎక్కువ తెచ్చుకున్నాను.
Nice nice.
Hi.
ఏం పేరు?
రాఘవి.
రాఘవి. ఈ ఇయర్ రిజల్యూషన్స్ ఏమైనా పెట్టుకొని గుడికి వచ్చి ఏం కోరుకున్నావు?
లేదు, ఫ్లోలో వెళ్ళిపోతాం.
అంతేనా?
అంతే.
ఏం చేంజ్ అవ్వాలి నా లైఫ్లో అనేసి ఏం అనుకోలేదు?
అంటే బెటర్గా, ముందు కంటే ఇంకా బెటర్గా చేంజ్ అవ్వాలని అంతే.
అంతే.